ఓం శాంతి. శివపరమాత్మ మహావాక్యాలు. బాబా అంటున్నారు, పూర్తిగా అతీత స్థితి ఉండాలి అని బాబా అంటున్నారు. మహారథుల స్థితి ఉండాలి అంటున్నారు. అప్పుడే సత్యయుగంలో మీ సమీపంగా ఎవరు వస్తారు అనేది మీకు సాక్షాత్కారం అవుతుంది అంటున్నారు బాబా. మహారథి స్థితి ఉండాలి, అవ్యక్తి స్థితి ఉండాలి, అతీత స్థితి ఉండాలి అంటున్నారు బాబా. ఈ స్థితి మీకు ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు సత్యయుగంలో మీ సమీప మీ కుటుంబంలో మీ సమీప ఆత్మలు ఎవరెవరు వస్తారు అన్నది కూడా మీకు సాక్షాత్కారం అయిపోద్ది అంటున్నారు బాబా. ఇది చెకింగ్ పాయింట్. మరి వాక్యం గురించి బాబా ఏం చెప్తారో మహావాక్యాలు ఇంకా మనం తెలుసుకుందామా? ఒకవేళ సూక్ష్మ సంకల్పంతో కూడా తేలిక స్థితి లేకపోతే, అతీతం కాకపోతే అతీత స్థితిని అనుభవం చేసుకోలేరు కదా. ఇప్పుడు మహారథుల అభ్యాసం చేయాలి, పూర్తిగా అతీత స్థితి అనుభవం అవ్వాలి. ఈ స్థితిలో ఉండటం ద్వారా ఇతర అనేక ఆత్మలకి ఎవరైతే మీ సత్యయుగ కుటుంబంలో సమీపంగా వచ్చేవారు ఉంటారో వారికి మీ పరిస్థితి మరియు భవిష్య రాజు పదవి రెండు కలిసి సాక్షాత్కారం అవుతాయి. ఎప్పుడు ఎప్పుడైతే అవ్యక్తి స్థితి, పరిస్థితి స్థితి, అతీత స్థితి ఉంటుందో అప్పుడు. ఎలా అయితే ఆదిలో బ్రహ్మ యొక్క సంపూర్ణ స్వరూపం మరియు కృష్ణుని స్వరూపం రెండు వెనువెంట సాక్షాత్కారం చేసుకునేవారో అలాగే ఇప్పుడు వారికి మీ మీ రెండు రూపాలు సాక్షాత్కారం అవుతాయి. నెంబర్ అనుసరించి ఈ స్థితి వస్తూ ఉంటే మీకు కూడా ఈ రెండు సాక్షాత్కారాలు అవుతాయి. ఏవి? భవిష్య రాజ పదవి, పరిస్థ, ఈ రెండు కలిసి మీకు సాక్షాత్కారం అవుతాయి అంటున్నారు బాబా. ఇప్పుడు ఇప్పుడు అది పూర్తి అభ్యాసం అయితే నలువైపుల నుండి ఇదే సమాచారం రావటం ప్రారంభమవుతుంది. ఎలా అయితే ఆదిలో ఇంట్లో కూర్చొని ఉండగానే సమీపంగా వచ్చే ఆత్మలకు సాక్షాత్కారం అయ్యేది కదా, అలాగే ఇప్పుడు కూడా సాక్షాత్కారం అవుతుంది అని బాబా అంటున్నారు.
ఇక్కడ కూర్చొని ఉండగానే విశ్వంలో మీ సూక్ష్మ రూపం సేవ చేస్తుంది. ఇప్పుడు ఇదే సేవ మిగిలి ఉంది అని బాబా అంటున్నారు. ఇప్పుడు ఎప్పుడైతే అతీత స్థితి పరిస్థితి స్థితి వస్తుందో అప్పుడు మీరు ఇక్కడ కూర్చుండగానే మీకు సేవ జరిగిపోద్ది అంటున్నారు బాబా. అంత శక్తిశాలిగా తయారు కావాలి అని అంటున్నారు. అచ్చా, ఓం శాంతి.